నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు vizianagaram ప్రధాన అంశం చూద్దాం. ఆనంద యోగం ఆరోగ్య భాగ్యం అంతర్జాతీయ యోగా దినోత్సవానికి సర్వం సిద్ధం. అంతర్జాతీయ యోగా దినోత్సవంలో భాగంగా యోగేంద్ర నిర్వహణను రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకోవడంతో జిల్లా నలుమూలలా ముస్తాబయింది. ప్రభుత్వ ఆదేశాలకు అనుగుణంగా జిల్లాలోని అన్ని వర్గాల ప్రజలను భాగస్వామ్యం చేసింది. విశాఖలో నేడు జరిగే కార్యక్రమానికి సమాంతరంగా జిల్లాలోని నిర్వహణకు యంత్రాంగం ఏర్పాట్లు చేసింది. జిల్లా వ్యాప్తంగా గుర్తించిన వేదికలు, విద్యా సంస్థల్లో ప్రదర్శనలు నిర్వహిస్తారు. ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులను మధ్యాహ్న భోజన అనంతరం ఇళ్లకు పంపించాలని ఉన్నతాధికారులు ఆదేశించారు. నగరంలోని రాజీవ 5,000 మందితో కలెక్టర్ అంబేద్కర్ యోగా దినోత్సవాన్ని ప్రారంభిస్తారు. జిల్లాలో 9,78,664 మందికి యోగేంద్రపై అవగాహన కల్పించారు. వీరంతా శనివారం ఆసనాలు వేస్తారు. విశాఖలో జరిగే కార్యక్రమానికి జిల్లా నుంచి 35,037 మంది వెళ్లనున్నారు. వీరిలో 140 మంది సంస్థల నుంచి 15,603 మంది విద్యార్థులు ఉన్నారు. 660 బస్సులు సిద్ధం చేశారు. విద్యార్థుల కోసం 68, 97 వరకు కంపార్ట్మెంట్లు కేటాయించారని అధికారులు చెప్తూ ఉన్నారు. అయితే జిల్లా వ్యాప్తంగా శనివారం యోగా దినోత్సవానికి అన్ని రకాల ఏర్పాటు చేశాం. 5,733 ప్రదర్శనలు, వేదికలు జియో ట్యాగ్ చేశాం. 3 రోజుల పాటు సచివాలయ సిబ్బంది ద్వారా 9.78 లక్షల మందికి రిజిస్ట్రేషన్లు చేయించాం. రోజు 2 గంటల పాటు శిక్షణ ఇప్పించాం. వారందరూ శిక్షణ ధృవపత్రాలు అందుకునేందుకు అర్హులు. వీరంతా పాల్గొనేలా చర్యలు తీసుకుంటామని కళ్యాణ చక్రవర్తి ఇందులో జిల్లా కన్వీనర్ పీడీ మాట్లాడుతూ ఉన్నారు. యోగా వేదికలు ఎన్ని ఉన్నాయనంటే జిల్లాలో 5,733 ఇక్కడ చూస్తూనే ఉన్నాం. ప్రదర్శకులు 9,78,664 మంది, నిర్వహణ సిబ్బంది అయితే ఏర్పాటు చేశారు. 1,150 మంది. జిల్లాలో కేంద్రాల్లో వేదిక, రాజీవ్ క్రీడా మైదానం ప్రత్యేక కార్యక్రమానికి హాజరవుతారు 5,000 మందితో. ప్రముఖులైతే మాత్రం ముగ్గురు హైకోర్టు న్యాయమూర్తులు వస్తారు. జిల్లాధికారులు కూడా పాల్గొంటారు. సమయం ఉదయం 6 గంటల నుండి 6 గంటల 30 నిమిషాల నుండి ప్రసంగాలైతే మాత్రం స్టార్ట్ అవుతాయి. 7 గంటల నుంచి 8 గంటల వరకు యోగాసనాలు జరుగుతుంటే శిక్షల సంఖ్య 5,634 మంది అయితే ఏర్పాటు చేసినట్టుగా మనం చూస్తున్నాం. అయితే ఆనంద యోగం ఆరోగ్య భాగం అంటే ఇక్కడ ప్రధాన అంశం మనం చూస్తాం. అంతర్జాతీయ యోగా దినోత్సవానికి అయితే సర్వం సిద్ధం చేశారు కలెక్టర్ అంబేద్కర్ అయితే మాత్రం ఇందులో చాలా చాలా ఇక్కడ ప్రతిష్టాత్మకంగా తీసుకున్నట్టుగా మనకు తెలుస్తుంది. యోగేంద్ర కార్యక్రమాల పర్యవేక్షణకు కలెక్టర్ శుక్రవారం doctor BR Ambedkar control room ప్రారంభించారు. ప్రతి మండలానికి ఇద్దరు అధికారులు ఇన్ఛార్జీలుగా నియమించారు. జిల్లాలో మండలాలకు బస్సులు చేరింది లేనిదే తెలుసుకోవాలని అంటున్నారు. అలాగే వాటిపై కంపార్ట్మెంట్ నెంబర్లు అంటించాలన్నారు.
రాత్రి 12 గంటలకు లైజనింగ్ ఆఫీసర్లతో మాట్లాడి విశాఖ వెళ్లే యోగా సాధకుల బస్సుల వద్దకు పంపించే ఏర్పాట్లు చేయాలని ఆదేశించారు. అన్ని వాహనాల్లో అత్యవసర మందుల కిట్లు, మహిళా పోలీసులు, నీటి సీసాలు తప్పనిసరిగా ఉండేలా చర్యలు తీసుకోవాలన్నారు. ఈ కార్యకలాపాలు కంట్రోల్ రూమ్ నుంచి నిరంతరం పర్యవేక్షించాలన్నారు. ఈ మేరకు కలెక్టరేట్ నుంచి ఎంపీడీఓలు, లైజనింగ్ అధికారులు శుక్రవారం వీడియో కాన్ఫరెన్స్లో నిర్వహించారు. కింద స్థాయి అధికారులకు సూచనలు చేయాలని ఆదేశించారు. బస్సుల వివరాలను యాప్లో నమోదు చేయాలన్నారు. కార్యక్రమంలో జిల్లా ప్రజలంతా పాల్గొనాలన్నారు. డిఆర్డీఏ పీడీ కళ్యాణ్ చక్రవర్తి, సిపిఓ బాలాజీ సహా పలువురు అయితే మాత్రము యంత్రాంగం మొత్తం కూడా అప్రమత్తం అవుతున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. విశాఖలో నేడు జరిగిన యోగా కార్యక్రమానికైతే మాత్రం vizianagaram జిల్లా కలెక్టర్ అధికారులందరూ కూడా అప్రమత్తం అయినట్లుగా మనకు తెలుస్తూ ఉంది. ప్రతి ఒక్కరు కూడా ప్రజలందరూ కూడా అందరూ కూడా అతిథులుగా అందరూ కూడా ఇందులో భాగస్వామ్యం అయ్యి ఒకేసారిగా అందరూ కూడా పాల్గొని ఈరోజు ఒక చరిత్రలో నిలిచిపోయే రోజుగా కూటమి ప్రభుత్వంలో తీసుకున్న యోగేంద్ర కార్యక్రమానికైతే మాత్రం ప్రజలు తరలి వస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా వాటికి సంబంధించిన దిశ దశ నిర్దేశం చేశారు కలెక్టర్ అంబేద్కర్. అయితే వీటిలో పూర్తి స్థాయిలో అయితే మాత్రము ఇక్కడ ప్రజలైతే ఎంతమంది వస్తారు కాబట్టి చాలా వరకు కూడా ఇక్కడ చాలా వేల మంది సంఖ్యలో వస్తారు, లక్షల మంది సంఖ్యలో వస్తారు. కాబట్టి ఖచ్చితంగా అధికారులు అయితే మాత్రం అప్రమత్తం అవ్వాలని దశ దిశ నిర్దేశం చేశారు. అలాగే మందు కిట్లు, ఏఎన్ఎంలు ప్రతి దగ్గర కూడా బస్సుల కంపార్ట్మెంట్లు, చిన్నపిల్లలు సైతం, వృద్ధులు సైతం ఇక్కడ చాలా మంది కూడా కార్యక్రమంలో పాల్గొంటారు. కాబట్టి ఎవరు కూడా ఆటంకం కలగకుండా ప్రతి ఒక్కరు కూడా అధికారులందరూ కూడా మానిటరింగ్ చేయాలని కలెక్టర్ అంబేద్కర్ అయితే మాత్రము చాలా సీరియస్గా దశ దిశ నిర్దేశం చేశారు. ఎవరైనా సరే ఇందులో అలసత్వం వహిస్తే మాత్రం చాలా సీరియస్ తీసుకుంటామని చెప్పారు. అలాగే పోలీసు మహిళలు, ప్రత్యేకంగా మహిళలు అయితే మాత్రము పోలీసు యంత్రాంగం అందరూ కూడాను మహిళలకు కూడాను ఇందులో పోలీసు మహిళలు కూడా చాలా దిశ దశ నిర్దేశం చేశారు. పోలీసు యంత్రాంగం కూడా చాలా కట్టుదిట్టంతో ప్రతి ఒక్కరికి కూడా వచ్చే వరకు ఎవరు కూడా ఇబ్బంది లేకుండా చూడాలని అయితే మాత్రం కలెక్టర్ ఆదేశించినట్టు తెలుస్తుంది. అలాగే రాత్రి సమయంలో వచ్చేసరికి కూడా తిరిగి ప్రయాణం వచ్చేటప్పుడు కూడాను కొద్దిగా అల్పాహారం కూడాను ఏర్పాటు చేయాలన్నట్టు కూడా ఇతను దిశ ఇక్కడ ఏర్పాట్లు చేయాలన్నట్టు కూడా ఇక్కడ తెలియజేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఏది ఏమైనప్పుడు కూడాను ఈ రోజు జరిగే విశాఖలో అయితే మాత్రం ఒక గిన్నిస్ బుక్ రికార్డు స్థాయిలో ఈ రోజు ఏర్పాటు కూటమి ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఎందుకంటే హేమ హామీలు, అతిరథ మహారాజులు అందరూ కూడాను ఈ రోజు విశాఖకు ఆల్రెడీ చేరుకున్నారు. దేశ ప్రధాని కూడా చేరుకున్నారు. అలాగే ఇతర రాష్ట్రాల నుంచి కూడా అనేక మంది జనాలు కూడా వస్తారు. అలాగే ప్రజాప్రతినిధులు, చాలా మంది ప్రముఖులు అందరూ కూడాను ఈ రోజు జరిగే యోగేంద్ర కార్యక్రమంలో అయితే మాత్రము చాలా అట్టహాసంగా కూటమి ప్రభుత్వం తీసుకున్నట్లుగా మనకు తెలుస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడాను దీంట్లో ఈ విషయంలో మాత్రము ఎవరు కూడాను అలసత్వం వహించకూడదని కలెక్టర్ అంబేద్కర్ గారు తెలిసినట్టుగా మనకు తెలుస్తూనే ఉంది. అలాగే ఒకసారి గరివిడి చీపురుపల్లి ఒక ప్రధాన అంశం మనం చూద్దాం. ప్రక్షాళనతో ప్రగతి బాట పట్టిస్తాం. డీసీసీబీ చైర్మన్ నాగార్జున మాట్లాడుతూ ఉన్నారు. సహకార వ్యవస్థలో జిల్లా యంత్రాంగం, కేంద్ర సహకార బ్యాంకుకు డీసీసీబీకు సుదీర్ఘ చరిత్ర ఉంది. చాలా ఏళ్ల పాటు కొందరి చేతుల్లో కేంద్రీకృతమైన బ్యాంకు వ్యవస్థీకృత పాలనలో ఎన్నో అవకతవకలు, అక్రమాలు చోటు చేసుకున్నాయని ఆరోపణలు ఉన్నాయి. వీటన్నిటిపైన దృష్టి సారించి నమూలంగా ప్రక్షాళన చేస్తాం. ప్రగతి బాటలో బ్యాంకును నడిపించి సహకార వ్యవస్థ పట్ల ప్రజల్లో విశ్వాసం, ఖాతాదారులు నమ్మకాన్ని పెంచుతామని డీసీసీబీ చైర్మన్ బాధ్యతలు స్వీకరించిన కిమిడి నాగార్జున చాలా విషయాలు ఇక్కడ చెప్తున్నట్టుగా మనకు తెలుస్తూనే ఉంది. డీసీసీబీ పరిధిలో 24 సహకార బ్యాంకులు, 94 ప్రాథమిక వ్యవసాయ పరపతి సహకార సంఘాలు ఉన్నాయి. నిధులు దుర్వినియోగంతో వీటి ప్రతిష్టను మునుపటి పాలకులు మరకలంటించారు. త్వరలో అన్ని ప్రాథమిక వ్యవసాయ క్రెడిట్ సొసైటీలు పరిశీలిస్తారు. అవసరమైన వాటికి వసతులు కల్పిస్తాం. డీసీసీబీతో పాటు పిఎస్ఎల్ కూడా కంప్యూటీకరణ ప్రక్రియ దాదాపు పూర్తిగా వచ్చింది. ఇది కూడా పూర్తయితే అక్రమాల ఆస్కారం ఉండదు అన్నట్టుగా డీసీసీబీ చైర్మన్ నాగార్జున చెప్తూ ఉన్నారు. ప్రస్తుతం ఖరీఫ్ సీజన్లో ఉమ్మడి జిల్లాలో సుమారు 67,000 మంది రైతులకు 300 కోట్ల పంట రుణాలుగా ఇవ్వాలనేది లక్ష్యంగా పెట్టుకున్నాం. ఇప్పటికే 40 కోట్ల వరకు ఇచ్చాం. సెప్టెంబర్లోగా నిర్దేశిత లక్ష్యాన్ని చేరుకుంటాం. రుణాలు చెల్లింపులు వసూల్లో రాజకీయాలు అతీతంగా వ్యవహరిస్తామని ఇక్కడ చెప్తూ ఉన్నారు. అలాగే స్వయం సమృద్ధితో ఆర్థిక అభివృద్ధి అన్నట్టుగా ఇక్కడ తెలుస్తుంది. డీసీసీబీని ఆర్థిక అభివృద్ధి బాట పట్టించేలా ప్రణాళికలు సిద్ధం చేస్తూ ఉన్నాం. ప్రస్తుతం బ్యాంక్ ఆర్థిక లావాదేవీలు 2,150 కోట్లు కాగా 2,500 కోట్లకు పెంచాలనేది లక్ష్యంగా పెట్టుకున్నాం. దీనిలో దాదాపు 1,700 కోట్ల వరకు ఆప్కాబ్ నుంచి తీసుకున్న రుణాలే ఉన్నాయి. ఖాతాదారుల నుంచి వచ్చిన డిపాజిట్లు మొత్తం 300 కోట్ల పైగా ఉన్నాయి. ఖాతాదారుల్లో నమ్మకాన్ని పెంచి డిపాజిట్లు పెంచుకునే ఆప్కాబ్ అప్పులు తగ్గించుకుంటూ స్వయం సమృద్ధి సాధిస్తామన్నట్టుగా తెలుస్తుంది. దాదాపు 30 ఏళ్ళ తర్వాత డీసీసీబీ పగ్గాలు తెదేపా చేతికొచ్చాయి. గత పాలకుల హయాంలో ఉన్న ఈ బ్యాంకును బినామీ రుణాలతో కొల్లగొట్టారు. అందుకు సంబంధించిన కీలక రికార్డులు మాయం చేసి బ్యాంకు ప్రతిష్టను దిగజార్చారని జిల్లా ప్రజలు బాహింగా చెప్పుకుంటారు. వీటిని అన్నింటిపై క్షేత్రస్థాయి లోతుగా పరిశీలించి నిజాలు నిగ్గు తెలుస్తాం. నిష్పక్షపాతంగా పాలనలో రైతులకు ఖాతాదారులకు సేవలు అందిస్తామని తెలుస్తుంది. ఉద్యోగాల్లో జవాబుదారీతనం పెంచేందుకే చర్యలు చేపడుతున్నాం. ప్రస్తుతం ఉన్న ఉద్యోగాల్లో 35% యువత, వీరంతా నిష్పక్షపాతంగా పనిచేస్తున్న క్షేత్రస్థాయిలో ఏళ్ల తరబడి పాతుకుపోయి ఒక తరహా విధానానికి అలవాటు పడిన వారు ఉన్నారు. వారందరిలో మార్పు తీసుకురావాల్సింది ఉంది. అందుకే దశల వారీగా మార్పులు తీసుకొస్తామని డీసీసీబీ చైర్మన్ కిమిడి నాగార్జున అయితే మాత్రము ప్రక్షాళనతో ప్రగతి బాట పట్టిస్తాం, డీసీసీబీకి మునపటి రోజుల్లో అన్నీ కూడా ప్రక్షాళన చేస్తామని కిమిడి నాగార్జున చెప్తూ ఉన్నారు. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా కాంగ్రెస్ హస్తంలోనే vizianagaram జిల్లాలో ఒక ప్రముఖంగా డీసీసీ బ్యాంకు వాళ్ళ కబంధ హస్తాల్లోనే ఉండిపోయింది. మొట్టమొదటిసారిగా డీసీసీబీ చైర్మన్గా కిమిడి నాగార్జున తెదేపా వశం చేసుకుంది. అయితే గత పాలకులైతే మాత్రము పూర్తి స్థాయిలో చీకటి రోజులు, చీకటి రికార్డులతో మాత్రం మొత్తం కూడాను నడిపించారు. దీనన్నింటిలో కూడాను ప్రక్షాళన చేస్తాం. రాబోతున్న రోజుల్లో ప్రజలకి ప్రభుత్వానికి మధ్య వారధిగా డీసీసీబీ అనేది ఇక్కడ పూర్తి క్షేత్రస్థాయిలో రైతులకు అనుసంధానంగా పనిచేస్తామని డీసీసీబీ కిమిడి నాగార్జున అయితే మాత్రం చైర్మన్ ఇక్కడ తెలుపుతూ ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. అలాగే ఒకసారి మరో ప్రధాన విషయం మనం చూద్దాం.
తవ్వే తరలించే కొనసాగుతున్న ఇసుక అక్రమ దందా ఒకసారి మనం చూద్దాం. కళ్ళెదుటే రోజు ఇసుక అక్రమ తవ్వకాలు జరుగుతూ ఉన్నా పట్టించుకోవడం లేదు. మండలంలోని గజపతి నగరం నెల్లిమర్ల అధికార ప్రతిపక్ష పార్టీలకు చెందిన కీలక నేతలు తుమ్మకాపల్లి ఇసుక తవ్వకాల దందా యథేచ్ఛగా కొనసాగుతుంది. గ్రామానికి చెందిన కొందరు రోజు చంపావతి నదిలో ఇసుకను తవ్వేసి సమీపంలో కల్లాలు, బీడు భూముల్లో కుప్పలుగా నిల్వలు చేసి సొమ్ము చేసుకుంటున్నట్టుగా చాలా వరకు ప్రధాన అంశాలు మనం చూస్తూ ఉన్నాం. ఇసుకను సొంత అవసరాలకు సచివాలయంలో నమోదు చేసుకుని ఉచితంగా తరలించుకోవచ్చిన నిబంధనలు ప్రభుత్వం విధించింది. దీన్ని ఎవరూ పాటించడం లేదు. నేరుగా తవ్వుకొని విక్రయించేస్తూ ఉన్నారు. తుమ్మకాపల్లికి చెందిన మరిడమ్మ గుడి రహదారి నుంచి నేరుగా వెళ్లే చంపావతి నదిలో మంచి ఇసుక లభ్యమవుతుంది. ఇతర గ్రామాల వారు వచ్చిన ఇసుక లేదని పంపించేస్తూ ఉన్నారు. నది పక్కనే గతం నుంచి కొందరు సాగు చేసే భూముల్లో కూడా మంచి ఇసుక ఉండడంతో వాటిని కొంతమంది విక్రయిస్తూ ఉన్నారు. ట్రాక్టర్ ఇసుక 200 నుంచి 300 వరకు కొనుగోలు చేసి రవాణా చేస్తూ ఉన్నట్టు కూడా మనం చూస్తూ ఉన్నాం. రైతుల ఆవేదన, నదిని తవ్వేయడం వల్ల భూములు స్వభావాన్ని కోల్పోతాయని, వరద వచ్చినప్పుడు తమ భూములు కోతకు గురవుతాయని సమీపంలో పొలాలున్న రైతులు ఆందోళన చెందుతూ ఉన్నారు. ఈ విషయాన్ని గ్రామంలో నాయకులు తెలియజేసిన పట్టించుకోవడం లేదు అన్నారు. నెల్లిమర్ల నియోజకవర్గంలోని నారాయణపట్నం, జరజాబపేట, నెల్లిమర్ల, కొండపేట, కుదిపి, నీలరాజుపేట, సారపల్లి ప్రాంతంలో చంపావతి నదిలో ఇసుక తవ్వకాలు నిత్యం ఇసుక తవ్వకాలు యథేచ్ఛగా సాగుతూ ఉన్నాయి. నీటి పథకాలు, వంతెనలకు 500 మీటర్లపై తవ్వకాలు చేపట్టగలదు నిబంధనలు ఉన్నా కొందరు వాల్టా చట్టాన్ని ఉల్లంఘించి తవ్వేస్తూ ఉన్నారు. వంతెనలు, ఓట బావులకు అనర్థం తెస్తూ ఉన్నారు. రాత్రి వేళలో పదుల సంఖ్యలో వాహనాలు తరలిస్తూ ఉన్నారు. దీనిపై తహసీల్దార్ శ్రీకాంత్ వద్ద వివరణ కోరగా నదిలో తవ్వకాలను నియంత్రిస్తాం, వంతెనలో ఓట బావులు ఉన్న చోట కందకాలు ఏర్పాటు చేస్తామని మనకు తెలుస్తూ ఉంది. తుమ్మకాపల్లి వద్ద ఇసుక తవ్వకాలను అనుమతులు లేవు. నిబంధనల ప్రకారం సచివాలయంలో నమోదు చేసి ఏ పనికి వినియోగిస్తున్నారనేది తెలియచేయాలి. కుప్పలు వేసేందుకు వీల్లేదు. నదిలో విక్రయాలు జరిపే వారిపై చర్యలు తీసుకోమని గజపతి తహసీల్దార్ రత్నకుమార్ చెప్తూ ఉన్నారు. అయితే ఇక్కడ తుమ్మకాపల్లి ప్రాంతంలో చంపావతి ఇసుక తరలిస్తూ ఏర్పడ్డ గోతులో మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. తవ్వే తరలించే మేమున్నామని అంటూ అధికారులు అప్రమత్తం అవ్వకుండా అధికారులు సపోర్ట్ చేస్తూ ఉన్నారా, లేకపోతే అధికార పార్టీ ఉంది కదా మనల్ని ఎవరు అడ్డుకుంటారా, మనల్ని ఎవరు చేసేదేమని అనుకుంటున్నారో ఏమో తెలియదు. కానీ అలాగే ప్రతిపక్ష నాయకులు కూడా మాకు అండదండలు కూడా చాలా వరకు ఉన్నాయి కాబట్టి యథేచ్ఛగా ఇసుక తరలింపు అనేది రాత్రి సమయంలో అయితే మాత్రం ఇలా తీసుకెళ్ళిపోవడంతో చాలా వరకు అయితే మాత్రం ప్రజలు చెబుతున్నా సరే అధికారులు అప్రమత్తం అవడం లేదు. ఇవంతా కూడా చాలా వరకు మంచి ఇసుక ఉన్న దగ్గర అలా కూడా ఇక్కడ తవ్వేసి దోచేసి లక్షల రూపాయలు గండి ప్రభుత్వాన్ని కొట్టేస్తూ ఉన్నప్పుడు అధికారులు ఏం చేస్తున్నారో, కళ్ళు మూసుకుని ఎందుకు ఉంటున్నారో అసలు అర్థం కావడం లేదు. ప్రజలు చెబుతున్నప్పటికీ కూడా అధికారులు పట్టించుకోవడం లేదని చాలా వాపోతున్నట్టుగా ఈ ప్రధాన అంశం మనం చూస్తూ ఉన్నాం. అలాగే రాజాంలో ఒక ప్రధాన అంశం చూద్దాం. సాగులో డ్రోనుడు 80% రాయితీతో రైతులకు అందజేత హలదారులకు కూటమి ప్రభుత్వం అండగా నిలుస్తోంది. వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చేందుకు విభిన్నంగా చేయూతనిస్తుంది. ఇప్పటివరకు 2 కోట్ల విలువైన వ్యక్తిగత యాంత్రీకరణ పరికరాలు సమకూర్చింది. ఇప్పుడు పురుగు మందులు పిచికారీ చేసేందుకు వీలుగా ఆధునిక డ్రోన్లు అందిస్తూ ఉన్నారు. 5గురు సభ్యులతో సంఘాన్ని ఏర్పాటు చేసి అందులో ఒకరికి శిక్షణ ఇచ్చే డ్రోన్ను సమకూర్చుతున్నారు. దీని యొక్క 9,80,000 విలువైన డ్రోన్లు 80% రాయితీతో ఇవ్వనున్నారు. ఇక్కడ 7.84 లక్షల రాయితీ కాగా రైతుల వాటా 1.96 లక్షలు అంటే 1,96,000. తొలి విడత 24 డ్రోన్ల 5ంటిని పంపిణీ చేశారు. మిగిలినవి 20 రోజుల్లో ఇవ్వనున్నారు. డ్రోన్ కావాలంటే 5గురు రైతులు కలిపి ఓ సంఘంగా ఏర్పడాలి. సంఘానికి ఓ పేరు పెట్టి బ్యాంకు ఖాతా తెరవాలి. అనంతరం రైతు సేవా కేంద్రాల్లో దరఖాస్తు చేస్తే మండల జిల్లా స్థాయి అధికారులు పరిశీలిస్తారు. చివరకు కలెక్టర్ ఆమోదిస్తారన్నట్టు తెలుస్తుంది. డ్రోన్ విలువ 9.80 లక్షలు అంటే 9,80,000 రూపాయలు. రైతులకు 5 లక్షలు చెల్లించాలి. మిగిలింది బ్యాంకులు సమకూరుస్తాయి. డ్రోన్ అందజేసిన 10 రోజుల్లో రైతు బ్యాంకు ఖాతాకు 7.84 లక్షలు రాయితీ జమ అవుతుంది. ఆ వెంటనే తమ పెట్టుబడి వెనక్కి తీసుకోవచ్చు. బ్యాంకులు మిగిలిన డబ్బులు రుణానికి జమ చేసుకోవచ్చు. కానీ రైతులు ముందస్తు పెట్టుబడిని భారంగా భావిస్తూ ఉన్నారు. 24 సంఘాల్లో 15 మాత్రమే ఇప్పటి వరకు తమ వాటా చెల్లించింది. ఇందుకు తార్కాణం. ఈ పరిస్థితి ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లే రాయితీని ముందుగానే ఇవ్వాలని అధికారులు కోరారు. ఒక ఎకరంలో పురుగు మందు పిచికారీ చేయడానికి డ్రోన్కు 7 నిమిషాల సమయం, 10 లీటర్లు నీరు సరిపోతుంది. అదే రైతు భుజానికి తగిలించుకొని స్ప్రే చేయాలంటే 2 గంటల పైగా సమయం, 100 లీటర్ల దాకా నీరు అవసరం. ఒక డ్రోన్తో రోజుకు 10 ఎకరాల్లో పిచికారీ చేయొచ్చు. ఎకరాకు 350 రూపాయలు మాత్రమే నిర్వాహకులు వసూలు చేస్తారు. డ్రోన్ బరువు 29 కేజీలు. దీనికి 12 లీటర్ల ట్యాంక్ అమర్చారు. 24 మంది పైలట్లతో 18 మందికి శిక్షణ ఇచ్చారు. వ్యవసాయ రంగంలో డ్రోన్లు మున్ముందు మరింత వ్యవసాయ కీలక పాత్ర పోషించనున్నాయి. ప్రభుత్వం వీటన్ని ప్రోత్సహించడానికి ఏకంగా 80% రాయితీ ఇస్తుంది. తొలి విడతలో 24 మంజూరయ్యాయి. రెండో విడతలో మరో 25 మంజూరవుతాయని జిల్లా వ్యవసాయ అధికారి విటి రామారావు గారు చెప్తూ ఉన్నారు. అయితే ఇక్కడ మనం చూస్తున్నాం సాగులో డ్రోనుడు అయితే 80% రాయితీకి రైతులకు ఇస్తూ ఉంది. సాగులో అయితే మాత్రం నిజంగా రాబోతున్న రోజుల్లో రైతుకైతే మాత్రము డ్రోన్ యొక్క విశేష స్పందన వస్తూ ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు గతంలో అయితే మాత్రం మన తాతలు తల్లిదండ్రులు అందరూ వ్యవసాయం చేసేవారు. కానీ ఇప్పుడు యువకులందరూ కూడాను ఉన్నత ఉద్యోగాలకు, కంప్యూటర్ ఆధునీకరణకు ఇలా ఏదో పట్టుకూటు కట్టుకుని ఇక్కడ దేశాలకి అలాగే రాష్ట్రాలకి వెళ్ళిపోతూ ఉన్నారు. కానీ భూమిని సాగు చేసేవారు లేరు అనే సమయంలోనే ఇక్కడ చాలామంది యువకులందరూ కూడా చాలా ప్రోత్సాహం కూటమి ప్రభుత్వం ఇస్తుంది. కాబట్టి ఈ వ్యవసాయ కూలీలు దొరకడం లేదని, గిట్టుబాటు రావడం లేదని చాలా వరకు వ్యవసాయాన్ని దండగా అనుకుని పక్కన పెట్టే వాళ్ళందరూ కూడా ఇప్పుడు యువత కూడా ముందుకు వస్తూ ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. మనం అనుకున్నాం ఇంకా రాబోతున్న రోజులు వ్యవసాయం ఎవరు చేస్తారో అందరూ కూడా ఉద్యోగాలకు వెళ్ళిపోతారు, అందరూ ప్రభుత్వం లేకపోతే ప్రైవేటు లేకపోతే హోటల్లోనో దేంట్లోనో పని చేసుకోవాలి అనుకునే సైతం కూడా ఇక్కడ భూమి వైపే చూసే విధంగా అందరూ కూడా రాబోతున్న రోజుల్లో మళ్ళా దేశానికి రాజు రైతే అనే ఒక రోజు ఖచ్చితంగా వస్తూ ఉంటుంది. ఎందుకనంటే ఎంత మన విద్యను ఎంత ఏం చదివినా సరే ఉన్నత ప్రకృతిని, తర్వాత వాతావరణాన్ని, మన ఆరోగ్యాన్ని వదులుకోవడానికి రాబోతున్న రోజులు ఎవరు కూడా సాహసం చేయరు. కాబట్టి అయితే ఇప్పటికైతే మాత్రం కూటమి ప్రభుత్వం అయితే మాత్రం డ్రోన్లు అయితే మాత్రం 80% రాయితీ ఇచ్చింది. అలాగే దాన్ని ఎలా వినియోగించుకోవాలో శిక్షణ కూడా ఇస్తూ ఉన్నారు. అయితే కొంతవరకు అయితే మాత్రము ఒక 5 సభ్యులు కలిపి ఆ డ్రోన్ కావాల్సిన బ్యాంకుకు వెళ్ళి ఇవంతా చేయొచ్చు. కానీ రాయితీ విషయంలోనే తర్జన భర్జన పడుతూ ఉన్నారు. ఎందుకనంటే ఈ రాయితీ అనేది మనం ముందుకు కట్టాలి, రైతు కట్టాలి అనేసరికి కొంతమంది ముందుకు రావడం లేదు. కాబట్టి ఖచ్చితంగా వీటిని సవరించుకొని ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకెళ్తామని జిల్లా వ్యవసాయ అధికారి విటి రామారావు చెప్తూ ఉన్నారు. అయితే రాబోతున్న రోజుల్లో డ్రోన్ల విషయం కీలక పాత్ర వ్యవసాయానికి అయితే మాత్రం చాలా విశిష్ట స్పందన వస్తుంది, చాలా అవసరం కూడా. ఎందుకంటే ఒక రైతు ఒక ఉదయం నుండి సాయంత్రం కొట్టితే ఒక ఎకరం 2 ఎకరాలు పనిచేసేసరికి భుజాలు పీకిపోయి ఇక్కడ మనుషులు, ఆడవాళ్ళు, కూలీలు దొరకక చాలా ఇబ్బంది పడే పరిస్థితి అయితే మాత్రం మనకు తెలుస్తూ ఉంది. కాబట్టి ఇలాంటి విషయాన్ని అయితే మాత్రం నేటి యువత కూడాను చాలా వరకు కూడాను టెక్నాలజీని అంతా ఉపయోగించుకొని ఈరోజు ఫారినర్స్ అంతా కూడాను అదర్ స్టేట్స్ అయితే మాత్రము చాలా వరకు డ్రోన్లతో వ్యవసాయం చేస్తూ ఉన్నారు. మన దేశంలో కూడాను, మన రాష్ట్రంలో ఇప్పుడు మన గ్రామాల్లో కూడా వచ్చేసింది. కాబట్టి ఖచ్చితంగా వీటిని వినియోగంలో తీసుకుని ఇక్కడ రాయితీ విషయమనే కాదు కానీ ఇక్కడ పూర్తిగా అవగాహన అయితే మాత్రం రైతులకు దీని యొక్క లభ్యత గురించి, దీని యొక్క విశేష స్పందన గురించి, దీని ఉపయోగం గురించి ఒకరు కానీ ఆ గ్రామంలో ఒకరు ఇద్దరు స్టార్ట్ చేసినట్టు ఖచ్చితంగా దానికి సంబంధించిన అవసరమైతే దానికి అద్దె కూడా ఇచ్చి దానికి వేగంగా పని కూడా అయిపోతుంది. కాబట్టి పిచికారీ చేయడం విషయంలో కానీ చాలా విశేష స్పందన ఖచ్చితంగా వాటిని ఉపయోగించుకోవాల్సిన బాధ్యత, దాని యొక్క అవగాహన సదస్సు అయితే మాత్రం అధికారులు అయితే మాత్రం గ్రామస్థాయిలో చేయగలిగితే మాత్రం ఖచ్చితంగా డ్రోన్ల విషయంలో రైతులందరూ కూడా లభ్యత. ఎందుకంటే రైతులకు కావాల్సింది కూడా చాలా అవసరమైనది కూడాను ఇలాంటి లభ్యత ఇక్కడ వస్తున్నందుకైతే మాత్రం ప్రజలందరూ కూడా విశేష స్పందన వస్తున్నట్టు కూడా తెలుస్తూనే ఉందని జిల్లా వ్యవసాయ అధికారి విటి రామారావు తెలుపుతున్నారు, తెలుస్తూనే ఉంది. చూస్తూ ఉండండి MV news. నేను మీ ఎంవి నాయుడు.